Tirupati అనంతవీధి కూడలిలోని ఓ ప్రైవేటు కార్యాలయంలో అక్కినేని నాగార్జున యువత అధ్యక్షులు ఆర్కాట్ కృష్ణప్రసాద్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంచిపెట్టారు. ఈ సందర్భంగా అక్కినేని నాగార్జున యువత అధ్యక్షులు ఆర్కాట్ కృష్ణప్రసాద్ మాట్లాడుతూ యువ సామ్రాట్ కింగ్ అక్కినేని నాగార్జున సినీ రంగంలో ఎన్నో విభిన్నమైన పాత్రలు పోషించారని, అందులో అన్నమయ్య, రామదాసు, షిరిడి సాయి లాంటి చిత్రాలు ఆదర్శమని పేర్కొన్నారు. సినీ రంగంలో కొత్త వారిని ప్రోత్సహించేవారని, అంతేగాక ఎంతోమంది విద్యార్థులకు ఉచితంగా చదువులు చెప్పిస్తున్నట్లు తెలిపారు. నాగార్జున కుటుంబానికి ఆ దేవదేవుడు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారి కృప ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అక్కినేని నాగార్జున యువత అధ్యక్షులు ఆర్కాట్ కృష్ణప్రసాద్, గోపీనాథ్, వెంకట్, బెల్లంకొండ సురేష్, యాలమూరి గిరిధర్ రెడ్డి, భాస్కర్, శేషు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అక్కినేని నాగేశ్వరరావు గారి పుత్రుడు మా యువ సామ్రాట్ అక్కినేని నాగార్జున గారి జన్మదినం సందర్భంగా ఈరోజు Tirupati లో అక్కినేని నాగార్జున యువత ఆధ్వర్యంలో ఈరోజు మేము ఘనంగా బర్త్డే వేడుకలు మేము జరుపుకున్నాము. నాగార్జున గారు అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, వాళ్ళ కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలని మేము కలియుగ దేవుడైనటువంటి ఆ దేవదేవుని వెంకటేశ్వర స్వామిని మేము మొక్కుంటున్నాము. అభిమానులందరము. నాగార్జున గారు ఎన్నో పాత్రలు అవలీలగా చేశారు. ఆయన తండ్రికి తగ్గట్టు ఒక మంచి పాత్రలు పోషిస్తూ.